ఓం నమ శివాయ. రైతులు ముఖ్యమే స్వామి. రైతు అన్నదాత, ప్రజలందరికీ ఆహారం తీరుస్తున్న, పంటలు పండిస్తున్న కష్టజీవి, కాదంటలేదు. కానీ ప్రకృతిని ఈ రకంగా కొండలు, ఇక్కడ బోర్ ఉంది చూసారుగా, ఇది వాస్తవమైన కొంచెం పర్వాలేదు అనుకునే ఎత్తు నేలపై నుండి. కానీ ఇక్కడ నుంచి ఈ కొండ ఎంత ఎత్తు, అంత ఎత్తు తవ్వేశారు. ఇంకా కొంచెం పైకి వెళ్ళే అవకాశం అయితే ఇక్కడ ఉంది. ఇట్లాగే ఇది గతంలో చూస్తున్నారు, ఈ వాతావరణం ఎట్లా ఉంది, కాస్త కూస్త మొక్కలు పెరిగినాయి, పిచ్చి చెట్లు, ఇదిగోండి ఇంగ్లీష్ తుమ్మలు. ఏమి రైతులే కాదంటల్లా, ఏది పంట ఏమైనా చేస్తున్నారా? అదేమంటే అనుకూల పరిస్థితి కాదు, నీళ్లు లేవు, సరే కాదంటలేదు. ఇప్పుడు ఇటు చూడండి, ఇప్పుడు ఈ సంవత్సరంలో కొత్తగా చేసింది చూస్తున్నారా? ఆ స్థలాలు కొండలు చెట్లు తవ్వేసి చెట్లు అలాగా మంటలు పొగలు పెట్టేస్తున్నారు, మంటలు వేసేసి. ఇప్పుడు ఇది కూడా పొలం చేయాలి అనేది వాళ్ళ ఆలోచన. ఆల్రెడీ ఇది ఊరికనే మా పంట వేయకపోయినా కూడా పొక్లేన్తో ఈ రకంగా గాడుల్లాగా దారుల్లాగా చేసేసి శాటిలైట్లో ఇదో పొలం అనేటట్టు గుర్తింపు పొందడం కోసం చేశారు హడావుడి హడావుడిగా ఈ పొలాన్ని మాత్రం. అది చూస్తున్నారుగా, రైతులు ముఖ్యమే కాదని అనటం లేదు. రైతులు ఏమాత్రం కూడా తక్కువ చేసి మాట్లాడటం లేదు, దయచేసి గమనించండి. దానికంటే ముఖ్యమైనది మనకి ఈ ప్రకృతి అని తెలియజేయుచున్నాము.